Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 News.
Scheduled మండలాలు సార్. రెండు మండలాలు పార్ట్ షెడ్యూల్డ్ ఏరియాస్ ఉన్న మండలాలు సార్.
రెవెన్యూ ఖమ్మం గారు, అట్లానే I also welcome AC and all other district officials and my colleagues. Hearty welcome and
అయినా మీ అందరి సెల్ఫ్ ఇంట్రడక్షన్ తీసుకోవాలంటే చాలా ఇక్కడనే పోద్ది టైం కాబట్టి.
తమ అనుమతితో ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని ఒకసారి తొందరగా పరిచయం చేసుకోమంటాను సార్. దాని తర్వాత స్టార్ట్ చేస్తాను.
సార్ కూర్చొని చెప్పండి, ఏం ప్రాబ్లం లేదు, లేవాల్సిన అవసరం లేదు.
Good morning.
DRDO గారు.
Good morning sir. Veterinary sir.
Good morning sir.
DPRO.
Good morning sir. Forest division.
Morning sir, నా పేరు Satyanarayana sir, DD social welfare sir.
నమస్కారం సార్, నా పేరు
నమస్కారం sir, Surender sir.
Sir good morning sir.
Good morning sir, నా పేరు K Ravibabu, intermediate education officer.
State employment officer.
Sir మీరు ఫస్ట్ సరే.
ఓకే ఓకే.
ఎదురెదురే మాట్లాడుకోవడం, ఇక్కడ అన్ని శాఖల వాళ్ళు ఉన్నారు.
Sir, of the total entire districts 14 government primary schools sir అటు ఉంది సార్. ఎస్.
వాటి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
అలాగే.
ఏ లొకేషన్లోనే
మన దృష్టికి ఒకటి తీసుకురావాలి సార్. మనం అన్నీ కూడా స్కూల్స్ అన్ని టోటలీ we have converted.
తర్వాత పోలీస్ వస్తారండి. రెవెన్యూ డిఆర్ఓ గారైనా ఓకే. నేను బ్రీఫ్ ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీర్ సార్ దీంతో ఇప్పుడు
బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో మా పిల్లలకి సీట్స్ వచ్చిందండి.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
కొంచెం.
సార్ డైలీ వేజ్గా చేస్తున్నా సార్. ఇచ్చారు సార్. అప్పుడు నేను గర్భిణితోనే ఉన్నాను. వెళ్ళిన తర్వాత
ఆ విషయమే తమరికి విన్నవించుకోవడం.
ఒక ధర్మ ప్రాబ్లం ఉంది, రాంపర్స్ అది మీ
సంతోషంగా ఉంది సార్ తమని ఇక్కడ ఆహ్వానించినందుకు. మీరు ఈ జిల్లాల నుంచే వచ్చారు కాబట్టి ఇక్కడ సమస్యలన్నీ మీకు లోతుగా తెలుసు కాబట్టి సార్, అన్నీ తెలిసినా కానీ కొన్ని అంకెలు మీ ముందు పెట్టడం జరుగుతుంది సార్. సార్ మా జిల్లాలో సుమారు 15 లక్షలు జనాభా ఉండగా దీంట్లో 14% ఎస్టీ పాపులేషన్ ఉంది సార్. ఇది మాకున్న 21 మండలాల్లో ఒక కార్పొరేషన్లో 3 మండలాలు టోటల్గా మాకు షెడ్యూల్డ్ మండలాలు సార్. 2 మండలాలు పార్ట్ షెడ్యూల్డ్ ఏరియాస్ ఉన్న మండలాలు సార్. వివిధ రకాలుగా ట్రైబల్ డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం పెట్టిన పథకాల్లో కొన్ని డెవలప్మెంట్ వైపు, కొన్ని రైట్స్ ప్రొటెక్షన్ వైపు, కొన్ని లా అండ్ ఆర్డర్ వైపు, కొన్ని ఆర్థిక సంక్షేమం వైపు, అభివృద్ధి వైపు పెట్టడం జరిగింది సార్. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మీకు ఒక బ్రీఫ్ నోట్ రూపంలో మీ ముందు పెట్టడం జరిగింది సార్. వీటిలో కొన్ని కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వానివి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వానివి, కొన్ని కలిసి చేయాల్సినవి సార్. ఈ అంకెలు వివరాలన్నీ కూడా మీ ముందు పెట్టడం జరిగింది సార్. సార్, సభలో సంబంధిత శాఖల నుంచి వచ్చిన జిల్లా అధికారులు ఉన్నారు, కొందరు మండల స్థాయి అధికారులు కూడా ఉన్నారు సార్. ఎక్కడెక్కడ మండల స్థాయిలో ఎక్కువ ట్రైబల్ పాపులేషన్ ఉందో వాళ్ళని కూడా పిలవడం జరిగింది సార్. పోలీస్ శాఖతో సహా మన ఫారెస్ట్ శాఖ కూడా మేజర్ స్టేక్ హోల్డర్స్ కాబట్టి రెవెన్యూ శాఖతో సహా వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కూడా ఇక్కడ ఉన్నారు సార్. బ్రీఫ్ రిమార్క్స్తో తమరు రివ్యూ కోసం ఎక్కువ టైం కేటాయించడానికి తమరి ఇంట్రడక్టరీ రిమార్క్స్తో రివ్యూని మొదలుపెట్టమని విన్నపం చేస్తున్నాను sir. Thank you sir.